టీ పెట్టుకోవాలా. అంతే. చిమ్మేసుకుని తాగుకుంటాను. సరే, టీ ఆపేసి వచ్చి ఎక్కుపోతాయేమో. వాళ్ళు రాలా టామీ వాళ్ళ?
రాలా, పిలుస్తా ఉండు. లేదు, అది అడక పోయింది. టామీ, టామీ. లేదా, అడిక పోయిన్నారు ఇద్దరు. ఇటు వస్తుంది చెట్టలో నుంచి. నిన్నంతా ఇటు వచ్చింది పిలిచిన వెంటనే. ఎండ వచ్చేసింది ఈరోజు తొందరగా.
ఎండ పడిపోయింది.
తొందరగా వచ్చేసాడులే. తొందరగానే వచ్చేసాడు.
సూర్యుడా?
మనకంటే ఫాస్ట్గా వచ్చాడు ఈరోజు.
ఈరోజు మనకంటే ఫాస్ట్గా లేసాడు.
అమ్మ పాప ఎక్కడికి వెళ్ళారు చెప్పలేదే?
మా అమ్మ కనిపించట్లే.
పాప
పాప కనిపించట్లే, ఎందుకంటే లేరు, ఊరికి వెళ్ళున్నారు వాళ్ళు, మా చెల్లెల దగ్గరికి వెళ్ళున్నారు. పాపకి ఈరోజు రేపు సెలవు వచ్చింది, దానివల్ల అమ్మ పాప ఇద్దరు పోయి ఉన్నారు. నేను మా తమ్ముడే ఉండేది. టీ ఆపేసావా?
ఆపేసా.
ఎందుకు?
పెట్టేదా?
వద్దులే, మనంతా అయిపోతే ప్రశాంతంగా తాగొచ్చు.
తులసి చెట్టు పెద్దది అయిపోయింది అక్క.
చిన్నది కదా నిన్న.
చాలా చిన్నది నింది, పెద్దదయింది.
ఏముంది?
మనీ ప్లాంట్ కూడా పెద్దదయింది.
ఓ ఓ ఓ.
మనీ ప్లాంట్ కూడా పెద్దది అయిపోయింది.
కానీ అల్లుకుపోతుంది, పైకి రావట్లే.
కరేపాకు చెట్టు. కరేపాకు చెట్టు.
కూడా పెద్దది అయిపోయింది.
కోస్తే మళ్ళీ వస్తాయి.
అవునా?
కోయకుండా అట్టే పెడితే పడిపోవాయి, వాడిపోయి
కోసుకున్నావు.
ముదురు అయిపోతాయి. ఈ
కోడి అది కూరలు ఉన్నప్పుడే.
ఎండిపోతున్నాయి ఈ పాపం.
అది నేను మాల కడదామని చెప్తే నువ్వు అది నిలబడదంటివా?
నిలబడదు. ఇంకోటి వచ్చి మంచుకి ఒక విధంగా అయిపోతున్నాయి.
మంచుకి ఎండకు కాదు.
మంచుకే, ఎండ ఎక్కువ లేదు కదా ఇక్కడ. ఇట్లా పూలు పూయవా?
సీజన్ కాదురా, సీజన్ ఉంటుంది దానికి.
ఆహా, ఓకే. దీనికి పూస్తే భలే వస్తాయి వాసన.
అట్ట సన్నజాజుల చెట్టు కంట చేప కడుగుతాం కదా నీళ్ళు, చేప కడిగిన నీళ్ళు పోస్తే చాలా బాగా పూస్తాయంట సన్నజాజుల చెట్టుకి, అమ్మ చెప్పింది.
ఉమ్, ఉమ్. ఉహు.
పూలు చికెనే కాదు, చేప.
చికెన్ కడిగినవి. ఉమ్, ఉహు.
చేప కడిగిన నీళ్ళు కానీ పోస్తే మంచి స్మెల్ కానీ అన్నీ బాగా వస్తాయి అంట.
ఉమ్.
మన ఇద్దరు ప్లేట్లు అయ్యి చేస్తారులే, రేపు గొర్రె వచ్చేస్తా.
వచ్చేస్తా.
నీళ్ళు కూడా పట్టేసా.
వెలిగించేసావా?
వెలిగించా.
పెద్ద పెట్టదా చిన్నది పెట్టదు మంట?
పెద్దది పెట్టి తాగేస్తాం.
ఏంటో సౌండ్లు వస్తున్నాయి అక్క.
ఏంటది?
సౌండ్లు వస్తున్నాయి టపటపా అని కాగుతున్నాయి.
తీలే.
దబర మాడిపోద్ది అనవసరంగా.
చిన్నది పెట్టయితే ఎట్టా వేడిగానే ఉంటాయి.
చూడు, ఇప్పుడు సౌండ్ తగ్గింది. టీ.
టీ నువ్వు తాగవు కదా?
మనకు అట్లా వద్దు.
ఆహా, కొంతమందికి పొద్దున్నే లేస్తే టీ తాగాల, వేడిగా తాగాలి అనిపిస్తుంది. నీకు అనిపిదా?
నాకు ఎప్పుడైనా మధ్యాహ్నం అనిపిస్తుంది. ఎప్పుడంటే
మధ్యాహ్నం పూట అనిపిస్తుంది ఎవరికన్నా.
అది కూడా తాగాలని ఎప్పుడంటే ఒక 3-4 నెలలకు ఒకసారి అనిపిస్తుంది. అప్పుడు ఇలాంటివి తాగను నేను. నీళ్ళు తెలుసుగా, పాలు అదే చిక్కంగా పెట్టుకుంటా.
వరిపాలు తాగవు.
బర్రె పాలు తాగను.
అయిపోయింది ఆ పని అంతా అయిపోయింది. టీ.